Hi friends, welcome to Bharat Travel Vibes. అడవిలో వెదురు పొదల్లో వెలిసిన దేవత సీతపల్లి శ్రీ గడి బాపనమ్మ అమ్మవారు. గిరిపుత్రులు, ఈ ఆలయ సమీప గ్రామాల ప్రజలు ఈ అమ్మవారిని నిత్యం గ్రామ దేవతగా కొలుస్తారు. వెదురు పొదల్లో వెలిసిన అమ్మవారు ఎక్కడ అనుకుంటున్నారా? ఆ ఆలయం ఎక్కడ, వెదురు పొదల్లో అమ్మవారు వెలియడం ఏమిటి అన్న విశిష్టత మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. గడి బాపనమ్మ అమ్మవారి ఆలయం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని గత ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా, ప్రస్తుతం అల్లూరి సీతారామరాజు జిల్లాలో ఉందండి. అల్లూరి సీతారామరాజు జిల్లా రంపచోడవరం మండలంలోని సీతపల్లి అనే గ్రామంలో ఈ ఆలయం యొక్క విశిష్టత, అమ్మవారు ఎలా వెలిసింది అని తెలుసుకుంటే, పూర్వకాలంలో అనపర్తి గ్రామంలో జన్మించిన అమ్మాయి బాపనమ్మ. బాపనమ్మకు తల్లిదండ్రులు పెళ్లి ఏర్పాట్లు చేయగా తాను పెళ్లి చేసుకోనని, దేవత అవుతానని సీతపల్లి అడవుల్లోకి ఆవులు మేపుకోవడానికి వెళ్ళింది. తర్వాత తల్లిదండ్రుల కలలో కనిపించి తాను వెదురు పొదల్లో ప్రతిమైన ఉన్నానని చెప్పడంతో వారంతా అక్కడికి వెళ్ళి వెతగ్గా పసుపు కుంకుమ జల్లిన బాపనమ్మ ప్రతిమ వారికి కనపడింది. దీంతో ప్రతిమను ప్రతిష్ఠించి పూజలు చేయసాగారు. అప్పటి నుండి బాపనమ్మ అమ్మవారు భక్తుల పాలిట కల్పవల్లిగా విరాజిల్లుతున్నారు. 1970-71లో ఆలయం తొలి నిర్మాణం జరిగింది. బాపనమ్మ అమ్మవారి విగ్రహం గర్భగుడిలో కూర్చొని ఉంటుంది. నాలుగు చేతులతో త్రిశూలం, ఖడ్గం, సర్పం, గిన్నె పట్టుకొని కాలితో రాక్షసుని తొక్కిపట్టి భక్తులకు దర్శనమిస్తూ ఉంటుంది గడి బాపనమ్మ అమ్మవారు. 9 తలలతో మహాసర్పం పడగ పట్టి ఉంటుంది. వెండి కిరీటంతో 3 నేత్రాలతో భక్తులను ఆశీర్వదిస్తూ ఉంటుంది గడి బాపనమ్మ అమ్మవారు. ఇక ఈ ఆలయంలో ప్రతిరోజు కుంకుమ పూజలు విశేషంగా జరుగుతాయి. శుక్రవారం, ఆదివారం భక్తులు ఈ ఆలయానికి ఎక్కువ వచ్చి దర్శనం చేసుకుంటూ ఉంటారు. ఈ ఆలయంలో భక్తులు తులాభారం ఇచ్చి తమ మొక్కుబడులు చెల్లించుకుంటూ ఉంటారు. 9 శుక్రవారాలు ఈ గుడికి వచ్చి 9 ప్రదక్షిణలు చేసి కుంకుమ పూజ చేస్తే కోరిన కోరికలు నెరవేరుతాయని ప్రతి ఏటా ఉగాది ముందు కొత్త అమావాస్య సందర్భంలో 5 రోజుల పాటు ఇక్కడ జాతర అంగరంగ వైభవంగా జరుగుతుంది. ఈ గుడి గురించి తెలిసిన వారు, ఇక్కడికి వెళ్ళి దర్శనం చేసుకున్న వాళ్ళు తమ అనుభూతిని కామెంట్ రూపంలో మెన్షన్ చేయండి ఫ్రెండ్స్. వీడియోకి లైక్, కామెంట్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసి నా వీడియోని చూస్తే నాకు మరింత హెల్ప్ అవుతుంది ఫ్రెండ్స్. మరిన్ని వీడియోలు మీ ముందుకు తీసుకొస్తాను. Thank you.